Hi friends, welcome back to my channel Chandana Creations. ఈ వీడియోలో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూడండి. Blouse cutting, back part cut చేయడం అందరికీ వచ్చండి. బ్యాక్ పార్ట్ ఏంది, మనకు బ్లౌజు హైట్, నడుం లూజు తెలిసి బ్యాక్ పార్ట్ ఈజీగా కట్ చేసుకుంటారు. ఫ్రంట్ పార్ట్లోనే కొత్తగా నేర్చుకునేవారు ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలంటేనే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో చెప్తాను ఫ్రెండ్స్, చూడండి వీడియో, ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకండి. ఇది బ్యాక్ పార్ట్ అండి. నేను బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేశాను. బ్యాక్ పార్ట్ ఉపయోగించి ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూడండి. నడుం లూజ్ ప్రకారం కటింగ్ అండి. ఈ బ్లౌజ్ వచ్చేసి నడుం లూజ్ ప్రకారం కటింగు. ఇది ఫ్రంట్ పార్ట్ కట్ చేయడానికి ఇదిగోండి ఫోల్డింగ్ ఫోల్డింగ్ ఉంది, డబుల్ ఫోల్డింగ్. ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఓపెన్స్ మన వైపు, ఫోల్డింగ్ మనకు ఆపోజిట్లో ఉండాలండి. ఈ క్లాత్ పైన బ్యాక్ పార్ట్ పెట్టాలి. స్ట్రేట్ కటింగ్ అయితే ఈ విధంగా స్ట్రేట్గా పెట్టాలి. ఓపెన్స్ స్ట్రేట్ కటింగ్ అయితే ఈ విధంగా ఓపెన్స్ ఇటువైపు ఉండాలి, ఇలా స్ట్రేట్ పెట్టాలండి. క్రాస్ కటింగ్ అయితే స్ట్రేట్ కటింగ్ అయితే ఈ విధంగా స్ట్రేట్ పెట్టాలి. క్రాస్ కటింగ్ అయితే ఇలా క్రాస్గా పెట్టాలి. ఈ క్లాత్ పైన బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇలా క్రాస్గా పెట్టాలి. మనకు ఇక్కడ ఈ చంక దగ్గర ఈ షోల్డరు కరెక్ట్ క్లాత్ పైన ఉంటే చాలండి. ఇక్కడ నెక్ వచ్చేసి అవసరం లేదు మనకి, ఎందుకంటే ఫ్రంట్ నెక్ ఇక్కడ నుండి వస్తుంది కదా, కాబట్టి ఈ నెక్ క్లాత్ సరిపోకున్నా ఓకే అండి. ఈ విధంగా పెట్టుకోవాలి. షోల్డర్ నుండి కరెక్ట్ క్లాత్ పైన వచ్చేలా మనకి ఎంత వీలైతే క్లాత్ ఎంత క్రాస్గా వస్తే అంత క్రాస్లో పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టాలండి. నేను బ్యాక్ పార్ట్ బ్యాక్ నెక్ అప్పుడే కట్ చేయలేదు, కట్ చేయకూడదండి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ మనము మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ నెక్ కట్ చేయాలి. ఇది కట్ చేస్తే ఏంటంటే మనకు స్ట్రేట్ లైన్ మార్క్ చేయడానికి తెలియదు. ఫ్రంట్ నెక్ ఎక్కడ నుండి ఎక్కడి వరకు పెట్టాలి, ఇలా స్ట్రేట్ లైన్ తెలియదు, అటు ఇటు అవుతుంటుంది. కాబట్టి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయిన తర్వాత బ్యాక్ పార్ట్ నెక్ కట్ చేయాలి. ఇదిగోండి నేను ఇలా క్రాస్గా పెట్టినాను. ఎంత వీలైతే క్లాత్ ఎక్కువ ఉంటే ఇంకా ఇంకో కొంచెం క్రాస్ వస్తుంది కదా, క్లాత్ బట్టి మనం క్రాస్గా పెట్టుకోవాలండి. పెట్టిన తర్వాత ఇప్పుడు వచ్చేసి నేను ఈ బ్లౌజ్ వచ్చేసి ఇరవై తొమ్మిదిన్నర నడుము లూజ్ అండి. అందులో నాలుగో వంతు వచ్చేసి ఏడు బావు వచ్చింది. పెద్ద సైజ్ వారికి ముఖ్యంగా ఇది గుర్తుపెట్టుకోవాలండి, స్టిచ్చింగ్ నేర్చుకునేవారు పెద్ద సైజ్ బ్లౌజెస్ ఇవి, చిన్న సైజ్ బ్లౌజెస్ ఇవి, ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజు ముప్పై అబోవ్ ఉంటే నడుము లూజ్ వచ్చేసి ముప్పై అబోవ్ ఉంటే అవన్నీ పెద్ద సైజ్ బ్లౌజ్ అండి. చిన్న సైజ్ బ్లౌజెస్ ఏవంటే ముప్పై బిలో ఉంటే చిన్న సైజ్ బ్లౌజు. చిన్న సైజ్ బ్లౌజులు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఇవన్నీ చిన్న సైజ్ బ్లౌజ్ అండి. ముప్పై ఇవన్నీ చిన్న సైజ్ బ్లౌజు. పెద్ద సైజ్ బ్లౌజులు ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు ఇవన్నీ పెద్ద సైజ్ బ్లౌజ్ అండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ముప్పై, ఇరవై తొమ్మిది, ఇరవై ఎనిమిది, ముప్పై నుండి బిలో అన్ని చిన్న సైజ్ బ్లౌజు. ముప్పై ఒకటి నుండి ముప్పై రెండు ఇవన్నీ పెద్ద సైజ్ బ్లౌజ్ అండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకుంటే మనం నడుము లూజ్ ప్రకారం బ్లౌజ్ ఈజీగా కట్ చేయొచ్చు. ఈ సైజు ఇరవై తొమ్మిదిన్నర కాబట్టి చిన్న సైజు. చిన్న సైజు వారికి నెక్ షోల్డర్ కలిపి ఐదు ఇంచులు తీసుకోవాలి. పెద్ద సైజు వారికి ఐదున్నర ఇంచులు తీసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి నేను ఆరు ఇంచులు తీసుకున్నానండి. సైజు వారికి ఆరు ఇంచులు తీసుకోవాలి. మ్యాక్సిమం ఎవరికైనా చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు. మరీ చిన్న సైజు ఉంటుంది కదండి, ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ అలా ఉన్న వారికి చంక డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచులు తీసుకోవాలి. ఇది మీడియం సైజ్ కాబట్టి నేను ఆరు ఇంచులు పెట్టుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా చుట్టూ మార్కింగ్ చేయాలి. ఈ విధంగా మార్కింగ్ చేయాలి. ఇక్కడ మెడ దగ్గర చంక రౌండ్ ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఎలా ఉంటే అలా మార్కింగ్ చేయాలండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఫ్రెండ్స్, ముందైతే ఫ్రంట్ నెక్ మార్క్ చేద్దాం. ఫ్రంట్ నెక్ వచ్చేసి మనము ఈ క్లాత్ బ్యాక్ పార్ట్ తీసేస్తే మనకు ఫ్రంట్ నెక్ అటు ఇటు అవుతుంది కదండి. ఇక్కడ కరెక్ట్ క్లాత్ లేదు కాబట్టి మనకు కరెక్ట్ పాయింట్ తెలియదు. కాబట్టి బ్యాక్ పార్ట్ ఉన్నప్పుడే ఫ్రంట్ నెక్ మార్క్ చేద్దామండి. ఇక్కడ క్లాత్ తక్కువ ఉంది కాబట్టి క్లాత్ మొత్తం ఎక్కువ క్లాత్ ఎక్కువ ఉంటే మనకు బ్యాక్ పార్ట్ తీసేసి ఈ విధంగా లైన్ మార్కింగ్ ఉంటుంది కాబట్టి మార్క్ చేయొచ్చు. కాబట్టి ఫ్రంట్ నెక్ మార్కింగ్ పెట్టుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ తీసేద్దాం. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరు నుండి ఏడు ఇంచులు, ఆరు ఇంచుల నుండి ఏడు ఇంచుల లోపు పెట్టాలండి. కొంచెం పెద్ద సైజ్ పెద్ద సైజ్ వారికి, వెయిట్ ఎక్కువ ఉన్న పర్సనాలిటీ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏడు ఇంచులు అలా పెట్టాలి. మీడియం సైజ్ వాళ్ళకి ఆరున్నర ఇంచులు పెట్టాలి. మ్యాక్సిమం ఆరున్నర ఇంచులు పెడితే ఎవరికైనా సెట్ అవుతుంది. కానీ ఇది ఫ్రంట్ నెక్ ఎంత ఉందో చూద్దామండి. మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్ నుంచి ఫ్రంట్ నెక్ ఎంత ఉందో చూద్దాం. ఈ విధంగా ఇక్కడ జెంట్స్ ఉంది కదండి, షోల్డర్ జెంట్స్ ఖర్చుతో సహా మనం మార్కింగ్ చేసేది కాబట్టి ఈ ఖర్చు ఖర్చుతో సహా ఈ విధంగా ఫ్రంట్ నెక్ ఎంత ఉందో ఇలా చెక్ చేయాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరు ఇంచులు ఉంది ఈ బ్లౌజ్కి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరు ఇంచులు. మ్యాక్సిమం మనము మనకు మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి ఫ్రంట్ నెక్ తీసుకునే అవసరం అయితే లేదండి. నార్మల్గా పెట్టొచ్చు, వాళ్ళు నడుములు బట్టి మనం ఫ్రంట్ నెక్ పెట్టొచ్చు. మరి చిన్న సైజు వారికి twenty six twenty five size వారికి ఆరు ఇంచులు అయితే సరిపోతుందండి. వీళ్ళకి ఆరున్నర పెడితే సరిపోతుంది. ఈ సైజు వారికి ఆరున్నర పెడితే సరిపోతుంది. మెజర్మెంట్ బ్లౌజ్ది ఆరు ఇంచులు ఉంది, హాఫ్ ఇంచ్ యాడ్ చేసి ఆరున్నర పెడతానండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరున్నర ఇంచులు ఖర్చుతో ఖర్చుతో సహా ఆరున్నర ఇంచులు పెట్టినాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేద్దాం. ఈ విధంగా బ్యాక్ పార్ట్ తీసేసి ఇలా ఈ మార్కింగ్ నుండి షోల్డర్ నెక్ షోల్డర్ మార్కింగ్ నుండి ఆరున్నరకు మార్క్ చేసుకోవాలి. మనం నార్మల్గా పెడితే అటు ఇటు అవుతుంది కదండి, కరెక్ట్ కొలత తెలియదు కాబట్టి ఈ విధంగా ఇక్కడ ఎంతైతే మార్క్ పెట్టామో ఇక్కడ నుండి ఇక్కడ వరకు అంతే మార్కింగ్ పెట్టాలి. ఇప్పుడు నెక్ వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ నెక్ ఎంత తీసుకున్నానంటే మొత్తం ఫుల్ షోల్డర్ ఎంత ఐదు ఇంచులు తీసుకున్నాను. షోల్డర్ మూడు ఇంచులు, నెక్ వచ్చేసి రెండు ఇంచులు. కాబట్టి హాఫ్ ఇంచు యాడ్ చేసి రెండున్నర ఇంచులు తీసుకోవాలండి నెక్ వచ్చేసి. మనం ఇక్కడ రెండున్నర రెండు ఇంచులు పెట్టాము, ఇక్కడ రెండు ఇంచులే పెడతామంటే అది వె వెడల్పుగా రాదు ఫ్రంట్ నెక్, వీ నెక్లా అయిపోతుందండి. ఇట్లా పట్టేసినట్టు ఈ చంక దగ్గర నుండి లైన్ వస్తుంది కదండి, చంక దగ్గర నుండి నెక్ వరకు ఆ విధంగా వస్తుంటుంది. కాబట్టి హాఫ్ ఇంచు యాడ్ చేసి రెండున్నర ఇంచులకు ఫ్రంట్ నెక్ మార్క్ చేయాలి. ఈ విధంగా రెండున్నర ఈ విధంగా రెండున్నర ఇంచులకు ఇలా మార్క్ చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు లైన్ డ్రా చేద్దాం ఫ్రంట్ నెక్. ఈ విధంగా ఫ్రంట్ నెక్ మనకు ఏ నెక్ కావాలంటే ఆ నెక్ ఇందులో మార్క్ చేసుకోవాలండి. నేను రౌండ్ నెక్ పెడుతున్నాను. ఇప్పుడు షోల్డర్ అండి. షోల్డర్ వచ్చేసి సారీ చంక డౌన్ అండి. బ్యాక్ పార్ట్ ఇట్లా ఇలా ఉంది కదా, ఈ మిడిల్లో ఎక్కడైతే ఉందో దీని కిందనే వచ్చేట్టు ఇక్కడ ఇలా టైట్ పట్టుకొని ఇలా మార్క్ పెట్టాలి. ఇదిగోండి ఈ విధంగా మార్క్ పెట్టుకొని ఇప్పుడు లైన్ డ్రా చేద్దాం. ఇది ఎందుకంటే లోతు తీయడానికి మనము హాఫ్ ఇంచు లోతు తీస్తాం కదా ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ హాఫ్ inch లోతు తీస్తాం కదా, అలా లోతు తీయడానికి. ఇప్పుడు హాఫ్ ఇంచు లోతు తీయాలి. ఎక్కడి నుండి అంటే ఇది బ్యాక్ పార్ట్ చుట్టూ మార్కింగ్ చేసాం కదా ఇందాక, ఈ మార్కింగ్కి హాఫ్ ఇంచు ఈ విధంగా లోతు తీయాలి. ఈ లైన్ నుండి ఈ లైన్ వరకు ఇలా లోతు తీయాలి. ఏ సైజ్ వరకైనా హాఫ్ ఇంచు లోతు తీయాలండి ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు చంక లోతు అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ నెక్ అయిపోయింది. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్ కదా, మనం బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలంటే బ్యాక్ పార్ట్ కంటే రెండు ఇంచులు తగ్గిస్తాం మెయిన్ ముందైతే. ఇలా రెండు ఇంచులు తగ్గించి మార్కింగ్ చేయాలి. ఏ సైజ్ వరకైనాండి బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ రెండు ఇంచులు తగ్గిస్తాం. ఇదే క్లాత్ ఫోల్డ్ చేసి అయినా మార్క్ చేయొచ్చు, ఇలా అయినా మార్క్ చేయొచ్చు. ఈ చివరన కూడా రెండు ఇంచులు ఈ విధంగా తగ్గిస్తాం. ఇప్పుడు లైన్ డ్రా చేద్దామండి. ఈ రెండించుల మార్కింగ్ పెట్టుకున్నాం కదా, రెండించులకి ఈ విధంగా లైన్ డ్రా చేద్దాం. ఇప్పుడు వచ్చేసి ఈ రెండించుల మార్కింగ్ పైన ఉక్స్ పట్టి సైడు రెండించుల మార్కింగ్ పైన వన్ ఇంచుకు మార్క్ చేయాలి. ఏ సైజు వారికైనా ఇదే కొలత అండి ఫ్రంట్ పార్ట్ కటింగ్కి. ఇటు సైడు ఖర్చుల సైడు హాఫ్ ఇంచుకు మార్క్ చేయాలి. ఈ విధంగా మార్కింగ్ చేయాలి. మార్కింగ్ చేసినాక ఈ రెండించుల మార్కింగ్ కింద వాళ్ళ చెస్ట్ సైజు బట్టి మనం మార్కింగ్ పెట్టాలండి. హాఫ్ ఇంచ్ అన్నా వన్ ఇంచ్ అన్నా, వాళ్ళ చెస్ట్ హెవీ చెస్ట్ అయితే వన్ ఇంచుకు మార్కింగ్ పెట్టి దానిపైన మెయిన్ డాట్ మార్క్ చేయాలి. నేను వీళ్ళకి హాఫ్ ఇంచు మార్కింగ్ పెడుతున్నాను. కింద డౌన్ వచ్చేసి హాఫ్ ఇంచుకు మార్క్ పెడుతున్నాను.
ఈ విధంగా మనము బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ రెండు ఇంచులు తగ్గించాము కదా. ఈ రెండించుల కింద కిందన ఒక మార్కింగ్ ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. చెస్ట్ హెవీ చెస్ట్ ఉన్న వారికి వన్ ఇంచుకు మార్క్ చేయాలి. మీడియం చెస్ట్ ఉన్న వారికి హాఫ్ ఇంచు లేదా ముప్పావు ఇంచు ఆ విధంగా మార్క్ చేయాలండి. ఇప్పుడు మనం మెయిన్ పాయింట్ వచ్చేసి మెయిన్ డాట్ వచ్చేసి దీనిపైనే వెడల్పు వచ్చేసి ఈ లైన్ పైనే డ్రా చేయాలి. ఎంత డ్రా చేయాలి అంటే ఇటు నుండి రెండున్నర ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టాలి. ఉక్స్ బెల్ట్ కాజు బెల్ట్ వైపు నుండి రెండున్నర ఇంచులకు ఈ టూ ఇంచెస్ మార్కింగ్ కింద లైన్ రౌండ్ కదా, ఈ లైన్ పైన ఇటు నుండి రెండున్నర ఇంచులకు మార్కింగ్ పెట్టాలండి. ఇప్పుడు మనం మెయిన్ డాట్ ఎంతైతే తీసుకుంటామో అంత ఇప్పుడు మార్కింగ్ చేయాలి. మెయిన్ డాట్ వచ్చేసి హెవీ చేసిన వాళ్ళకి మూడు ఇంచులు కంపల్సరీ పెట్టాలండి. వీళ్ళు మీడియంగా ఉంటారు కాబట్టి నేను రెండు రెండు ముప్పావులు పెడుతున్నాను. మెయిన్ డాట్ వచ్చేసి రెండు ముప్పావుల పెడుతున్నాను. ఈ విధంగా రెండు ముప్పావులకి మార్క్ చేయాలి. ఈ విధంగా మార్క్ చేయాలండి. ఇప్పుడు వచ్చేసి మార్కింగ్ నుండి మార్కింగ్ వరకు లైన్ డ్రా చేసి ఇలా షేప్ తీయాలి. మనం క్రాస్గా ఈ విధంగా షేప్ తీయాలి. ఇలా ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ ఇక్కడ మార్కింగ్ చేసిన తర్వాత మనము ముందైతే ఇది ఎంత ఉందో చూడాలండి. ఇది చూసే ముందు మనకు ఇది ఏ సైజ్ బ్లౌజు, ఇరవై తొమ్మిదిన్నర అండి. నడుము లూజ్ వచ్చేసి ఇరవై తొమ్మిదిన్నర, అందులో నాలుగో వంతు వచ్చేసి ఏడు బావు వచ్చింది మనకి. ఏడు బావు నాలుగో వంతు వచ్చేసి ఏడు బావు వచ్చింది. ఈ ఏడు బావుకు మనము ఇక్కడ మెయిన్ డాట్ వెడల్పు ఎంత తీసుకున్నాం, రెండున్నర ఇంచులు తీసుకున్నాం. మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి రెండు ముప్పావు ఇంచులు తీసుకున్నానండి. మెయిన్ డాట్ వెడల్పు రెండు ముప్పావు తీసుకున్నాం. ఈ రెండు ముప్పావు ఈ ఏడు బావుకు యాడ్ చేయాలి. ఈ రెండు ముప్పావు ఏడు బావుకు యాడ్ పది ఇంచులు అవుతుంది. ఇందులో మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నప్పుడు నడుము లూజ్ వచ్చిన దాంట్లో నాలుగో వంతు ఏదైతే ఉందో దీనికి మనము ఇక్కడ మెయిన్ డాట్ వెడల్పు ఎంత తీసుకున్నామో, ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ వెడల్పు ఎంత తీసుకున్నామో నడుము లూజులో నాలుగో వంతు వచ్చింది మనకి ఏడు బావు వచ్చిందండి. ఏడు బావుకు ఈ మెయిన్ డాట్ వెడల్పు ఏడు ముప్పాలు తీసుకున్నాం. ఏడు ముప్పాలు యాడ్ చేయాలి. యాడ్ చేస్తే పది ఇంచులు వస్తుంది. ఇప్పుడు మనము ఇది పది ఇంచులు ఉంటుందా టేప్తో చెక్ చేయాలి. ఇక్కడ వరకు ఇక్కడ వరకు చెక్ చేయాలి. పది ఇంచులు రావాలి మనకి. ఈ విధంగా టేప్తో చూడాలి. ఇదిగోండి పది ఇంచులు ఉంది నాకు కరెక్ట్గా పది ఇంచులు వచ్చిందండి, నాకు సరిపోయింది. ఒకవేళ మనకు తక్కువ ఉంటుంది అనుకోండి, ఈ ఖర్చు మాత్రము మనము బ్యాక్ పార్ట్కి ఖర్చు ఎంత అయితే పెడతామో ఒకటిన్నర ఇంచు పెడితే ఇక్కడ ఒకటిన్నర ఇంచు పెట్టాలి, రెండు ఇంచులు పెడితే రెండు ఇంచు రెండు ఇంచులు పెట్టాలి. ఒకటిన్నర ఇంచు పెట్టాను బ్యాక్ పార్ట్ కాబట్టి ఫ్రంట్ పార్ట్ ఒకటిన్నర ఇంచు పెట్టాను. ఇప్పుడు మనకి నడుము లూజుకు మెయిన్ డాట్ వెడల్పు కలిపితే పది ఇంచులు రావాలి. ఇప్పుడు మనం చెక్ చేసాం కదా, పది ఇంచులు వచ్చింది. ఒకవేళ తక్కువ వస్తుంది అనుకోండి, తక్కువ వస్తే ఇటువైపు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా ఎక్స్ట్రా తీసుకొని ఈ చెస్ట్ లూజ్ ఉంటుంది కదండి, ఇక్కడ నుండి ఇది పెంచకూడదు, ఇక్కడ పెంచకూడదు, ఓన్లీ ఇక్కడే నడుము దగ్గరనే పెంచాలి. ఎంతైతే మనకు తక్కువ వచ్చిందో హాఫ్ ఇంచు తక్కువ వస్తే హాఫ్ ఇంచు ఇక్కడ పెంచుకోవాలి, వన్ ఇంచు తక్కువ వస్తే వన్ ఇంచు ఇక్కడ పెంచాలి. ఈ విధంగా పెంచాలి. పావు ఇంచు తక్కువ వస్తే పావు ఇంచు పెంచాలి. ఇప్పుడైతే నాకు సరిపోయింది కాబట్టి నేను పెంచట్లేదు. ఇలా పెంచి ఇక్కడ పెంచకూడదు, ఈ మార్కింగ్ నుండి ఇలా క్రాస్గా ఈ విధంగా డ్రా చేయాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసి కట్ చేయాలి. ఒకటండి, ఇది మాత్రము మంచిగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మాత్రం అర్థం కాదు. మనకు ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవడము ఎందువల్ల అంటే మనకు బ్లౌజు నడుములు నడుములు ఎంత ఉందో మెజర్మెంట్ బ్లౌజ్ నుండి సైజ్ తీసుకొని ఇక్కడ నోట్ చేసుకొని మనం బ్యాక్ పార్ట్ కట్ చేసాం. అందులో నాలుగో వంతు వచ్చేసి ఎంతైతే మీకు వస్తుందో ఆ నాలుగో వంతుకి ఈ ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ వెడల్పు ఎంతైతే తీసుకుంటామో అది యాడ్ చేయాలి. యాడ్ చేస్తే మనకి పది ఇంచులు, మనం యాడ్ చేస్తే మనకు పది ఇంచులు రావాలి. పది ఇంచులు వస్తేనే పది ఇంచులు రావాలండి యాడ్ చేస్తే. ఇప్పుడు మనము ఆ పది ఇంచులు మనం ఇక్కడ నుండి ఇక్కడ వరకు టేప్తో చూడాలి. మనకి ఇక్కడ నుండి ఇక్కడ వరకు పది ఇంచులు రావాలి. ఒకవేళ తక్కువ వస్తుంది అనుకోండి, ఎక్కువ వస్తుంది అనుకోండి, ఎక్కువ వస్తే ఏం చే ఏం కాదండి, ఒక హాఫ్ ఇంచు ఒక రెండు పాయింట్లు అలా వస్తే, పావు ఇంచు అలా వస్తే ఏం కాదు. ఒకవేళ తక్కువ వస్తే మాత్రం ఇక్కడ పెంచుకోవాలి. ఈ విధంగా ఇక్కడ పెంచుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు నాకు సరిపోయింది కాబట్టి ఇంతే ఉంచుతున్నానండి. ఇప్పుడు కట్ చేద్దాం. ఇక్కడ నాకు ఎక్స్ట్రా అవసరం లేదు కాబట్టి నేను అది కట్ చేయట్లేదండి. ఈ విధంగా కట్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి డాట్స్ మార్క్ చేయాలి. ఫ్రంట్ పార్ట్ డాట్స్ మార్క్ చేయాలి. డాట్ హైట్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకుంటున్నాను. ఈ రెండు ముప్పావు ఇంచు ఉంది కదండి, ఇందులో మిడిల్లో మార్క్ చేసుకొని మనం బ్యాక్ డాట్ ఎంతైతే మార్క్ చేయాలనుకుంటామో, బ్లౌజ్ హైట్ ఎక్కువ ఉంటే మూడు ఇంచులు తీసుకోవాలి, బ్లౌజ్ హైట్ తక్కువ ఉంటే రెండున్నర ఇంచులు తీసుకోవాలండి. నేను మూడు ఇంచులు మార్క్ చేశాను. ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా మెయిన్ డాట్ వచ్చేసి హైట్ ఇలా మార్క్ చేసుకోవాలండి. రెండవ డాటు రెండవ డాట్ వచ్చేసి ఇటు ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్ వైపు టేప్తో ఆ పించు క్లాత్ పైన వదలాలండి. వదిలి ఈ విధంగా చూడాలి. ఈ విధంగా చూస్తే నాలుగు ఇంచులు ఉంది. నాలుగు ఇంచులో మిడిల్లో ఈ విధంగా టేప్ ఫోల్డ్ చేసి ఇలా మార్క్ చేయాలి. ఇప్పుడు రెండవ డాట్ వచ్చేసి ఏ సైజ్ వరకైనా రెండున్నర ఇంచులు మార్క్ చేయాలి.
ఈ విధంగా రెండవ డాటు మార్క్ చేయాలండి. ఇప్పుడు మూడవ డాటు, మూడవ డాటు ఎక్కడ పెట్టుకోవాలి అనుకుంటే ఈ విధంగా ఫోల్డ్ చేయాలండి. క్లాత్ వచ్చేసి ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి మనం ఇలా రబ్ చేస్తే మనకు లైన్ కనబడుతుంది కదా. ఇదిగోండి మూడవ డాట్ వచ్చేసి ఇక్కడ వస్తుంది చూడండి. ఈ విధంగా ఈ ఈ లైన్ కనబడేదానిపైన ఇలా లైన్ డ్రా చేసి మూడవ డాటు హైట్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకోవాలి. మూడవ డాట్ హైట్ వచ్చేసి మూడున్నర ఇంచులు. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇలా మార్క్ చేయాలండి. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ ఎలా మార్క్ చేయాలో చూడండి. ఇది ఖర్చు మార్కింగ్ ఒకటిన్నర తీసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఇంకా నెక్ కట్ చేయలేం కదా మనము. ఇప్పుడు నెక్ కట్ చేయాలి. ఫ్రంట్ మా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయిన తర్వాత బ్యాక్ నెక్ కట్ చేయాలి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ ఎలా తీసుకోవాలో చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా బ్యాక్ పార్ట్ పెట్టాలి, దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టాలి. ఇలా కరెక్ట్గా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇక్కడ ఈ హైట్ వచ్చేసి ఇక్కడ ఈ విధంగా కరెక్ట్ పెట్టుకోవాలండి, ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టి ఈ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ చేయాలి. ఈ విధంగా ఇటువైపు కూడా హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ చేయాలి. ఇలా ఇటువైపు హాఫ్ ఇంచు, ఇటువైపు హాఫ్ ఇంచు ఫ్రంట్ పార్ట్ కంటే పైకి మార్క్ చేయాలి. ఈ బ్యాక్ పార్ట్ ఎంత వచ్చిందో మనకు అంతే వస్తుందండి. ఫ్రంట్ పార్ట్ లో తీసాం కాబట్టి ఇక్కడ కొంచెం బ్యాక్ పార్ట్ కనబడుతుంది మనకి. ఇలా పెట్టిన తర్వాత ఇటు ఈ ఫ్రంట్ పార్ట్ కంటే పై వైపున హాఫ్ ఇంచు సైడ్లకు హాఫ్ ఇంచు పైకి మార్క్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి మన షేప్ బెల్ట్ కోసం అండి ఎలా తీసుకోవాలో, షేప్ బెల్ట్ ఎలా తీసుకోవాలో చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుండి ఇక్కడ వరకు హైట్ ఎంత ఉందో చెక్ చేయాలి. ఈ టేప్తో ఇక్కడ నుండి ఇక్కడ వరకు హైట్ ఎంత ఉందో చెక్ చేయాలి. సారీ, నేను హాఫ్ ఇంచు పెట్టక ముప్పై ఇంచు పెట్టినానండి. ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇప్పుడు హైట్ ఎంత ఉందో చెక్ చేయాలి. మూడున్నర పైన ఒక పాయింట్ ఎక్కువ ఉందండి. మూడున్నర పైన ఒక పాయింట్ ఎక్కువ ఉంది. ఇటు ఖర్చు సైడ్ ఎంత ఉందో చెక్ చేయాలి. ఇటువైపు మూడు ఇంచులు ఉంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎంత పొడవు ఉందో చూడాలి. పదిన్నర ఉంది, పదిన్నర ఉంది. మనకు షేప్ బెల్ట్ కట్ చేయాలి అంటే ఈ మూడు కొలతలు ఈ విధంగా తీసుకోవాలండి. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేద్దాం. ఈ విధంగా క్లాత్ ఇలా కరెక్ట్ ఫోల్డ్ చేయాలి.
ఇలా ఫోల్డ్ చేసి ఇటు హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ వైపు ఎంత మూడున్నర పైన ఒక పాయింట్ ఎక్కువ ఉందండి, ఈ విధంగా మార్క్ చేయాలి. మొత్తం మనకు బ్యా బ్యాక్ పార్ట్ వెడల్పు ఎంత వచ్చింది, పదిన్నర వచ్చింది. పదిన్నర ఇలా మార్క్ చేయాలి. ఖర్చుల సైడ్ ఎంత వచ్చింది మనకు షేప్ బెల్ట్ మార్కింగు మూడు ఇంచులు వచ్చింది. మూడు ఇంచులు ఇలా మార్క్ చేయాలి. షేప్ బెల్ట్ వచ్చేసి ఇలా మార్క్ చేయాలండి. మార్కింగ్ నుండి మార్కింగ్ వరకు ఈ విధంగా కొంచెం లైన్ రా కొంచెం ఈ విధంగా డౌన్ చేసుకుంటూ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేయాలి. షేప్ బెల్ట్ ఇలా కొలత తీసుకొని మార్క్ చేయాలండి. నార్మల్గా ఏ సైజ్ వారికైనా షేప్ బెల్ట్ ఇటువైపు ఉక్స్ బెల్ట్ కాజు బెల్ట్ వైపు మూడున్నరనే వస్తుంది, ఖర్చు సైడు మూడు ఇంచులు వస్తుంది. కానీ మనకు కొంచెం ఈ అంజాత ఎలా పెడతారు మీ డౌట్ డౌట్ క్లియర్ కావాలని నేను ఇలా చూపించానండి. ఈ విధంగా చెక్ చేసుకొని మార్క్ పెట్టుకోవాలి. మీకు ఎంత వస్తే అంత మార్క్ పెట్టుకోండి. షేప్ బెల్ట్ వచ్చేసి ఇంకా టూ పీసెస్ కావాలండి. Thank you అండి. ఫ్రంట్ పార్ట్ కటింగు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను, నేను బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. Thank you అండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అర్థమవుతుంది. Thank you.